Audio Jungle.
తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తవ పాదారవిందయోః సువర్ణ దివ్య వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. విమలో భావి భద్రేశ్వర భగవాన్ కీ, మహాత్మా బసవేశ్వర భగవాన్ కీ.
ప్రియతమ నాయకుడు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా శ్రీ బావి భద్రేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ, ఇలాగే మరెన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరిన్ని రాబోయే కాలంలో మనోహరన్న గారు ఉన్నత పదవులు ఆ, స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బావి భద్రేశ్వర మహారాజ్కి జై.
తాండూరు ముద్దు ముద్దు బిడ్డ మనోహర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
భ్యో నమో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. పురామణ వరదాద్వయ దిన కరదాయిత పురా వరదాద్వయ దిన కరదాయిత పుర హరగణమఠ వాస మహేశ కార్పురామణ జ్యోతి ప్రభామయ శుభ్రమదగనార్య శౌర్య కార్పురామణ కర్పూర గౌరవం కరుణావతారం సంసారసారం హృదయేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమః.
ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు వారి జన్మదిన సందర్భంగా ఈ బసవన్నకట్ట దగ్గర ఉప్మా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే బావి భద్రేశ్వర టెంపుల్లో ఆ, అభిషేక కార్యక్రమాలు జరిగింది. వారు తాండూరుకి చేసిన సేవలు మర్చిపోనివి. ఇంకెన్నో మరిన్ని భవిష్యత్తులో ఇంకెన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విష్ హ్యాపీ బర్త్డే మనోహరన్న గారికి.
బసవన్నకట్ట ప్రజలందరూ తోడుండి నడిపించి మన మనోహర్ రెడ్డి గారిని కూడా గెలిపించడం జరిగింది. అలాగే ఈరోజు తన బర్త్డే కూడా, పుట్టినరోజు వేడుకలు కూడా చాలా ఘనంగా ఇదే బసవన్నకట్ట వార్డు ప్రజలందరితో పాటు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాం. మనోహరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై మనోహరన్న.